భరోసా దరఖాస్తు చేస్తున్నారా? వ్యవసాయ శాఖ గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్. So మనం చూసుకున్నట్లయితే rythu bharosa దరఖాస్తుదారులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. తెలంగాణ సీఎం గారు రేవంత్ సో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన rythu bharosa పథకం విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు పంట సాగు చేస్తున్న రైతులకు rythu bharosa పథకం ద్వారా పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో జమ అయ్యింది. ఇలా ఉండగా రైతులకు వ్యవసాయ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు rythu bharosa దరఖాస్తు చేసుకున్నవారు 2025 జనవరి 31వ తేదీ వరకు కూడా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారి నుంచి కూడా rythu bharosa దరఖాస్తులు అయితే స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది రైతులు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఉన్నారు. అయితే వారందరూ కూడా పంట సీజన్లోనే ఒక విడత rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని వ్యవసాయ శాఖ అయితే తెలియజేసింది. ఇప్పటివరకు గతంలో రైతు బంధు పొందిన రైతులకు 3 ఎకరాల వరకు పంట సహాయం అందజేస్తారు. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు కూడా ఈ సహాయం అయితే అందలేదు. ఇప్పుడు వారికి అయితే అందించబోతూ ఉన్నారన్నమాట. కొత్త దరఖాస్తుదారుల బ్యాంకు ఖాతాను పరిశీలిస్తున్న వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ రాగానే అర్హులైన వారిని గుర్తించి పంట పెట్టుబడి సాయం అందజేస్తామని తెలియజేశారు. సో తొందరలోనే మళ్ళీ వీరందరికీ కూడా సో rythu bharosa పెట్టుబడి సాయం అయితే రాబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.